దేశే విశదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తి ప్రదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే తం సోమనాథం శరణం ప్రపద్యే.
విశాలమైన కోటేశ్వరస్వామి ప్రాంగణమంతా ప్రశాంతతకు నిదర్శనంలా దర్శనమిస్తుంది. ఆలయ ప్రాకారాలన్నీ అందమైన శిల్పాలతో దర్శనమిస్తాయి. ప్రధానాలయానికి ముందు భాగంలో మనకు దక్షిణామూర్తి దర్శనమిస్తారు.
కోటేశ్వర స్వామి గర్భగుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టిన భక్తులు స్వామి దివ్యమంగళ ప్రతిమను దర్శించి పునీతులవుతారు. శివనామ స్మరణతో తదాత్మకం అద్వితీయమైన అనుభూతికి లోనవుతారు.
Om Namah Shivaya. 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 జయ జయ శ్రీమన్మహాదేవా. Om Namah Shivaya.
శివనామ స్మరణతో నిండిపోయే గర్భగుడిలోకి చేరుకోగానే భక్తులు తన్మయత్వంతో స్వామి దివ్యమంగళ రూపాన్ని దర్శించి శ్రీమత్త్రికూటగిరి శృంగ విహారలోల శ్రీ బిల్వదివ్య వనమధ్య నివాసశీల శ్రీ దక్షిణాస్య శివశంకర పాహినస్త్వం కోటేశ్వరాఖిల గురో తవ సుప్రభాతం అంటూ స్వామిని స్మరిస్తూ అలౌకిక ఆనందాన్ని పొందుతారు.
శివనామా భవతరణ శివనామా భవతరణ భవతరణ శివ తవ చరణ భవతరణ శివ తవ చరణ శివనామా భవతరణ. కైలాస గణనాథ గంగాధర
ఈ ఆలయం దాదాపు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం నుంచే ప్రసిద్ధి నొందినదని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. గర్భగుడిలో కోటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులకు ఆలయ ప్రాంగణంలో కుడివైపున shiva lingam దర్శనమిస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఓ కళ్యాణ మండపం దర్శనమిస్తుంది. ఈ మండపంలో వివిధ శివలింగాలు దర్శనమిస్తాయి. ఆధ్యాత్మికతకు వేదికలా ఉన్న ఈ మండప ప్రాంగణంలోని గోడలపై శివలీలలను తెలిపే చిత్రాలు దర్శనమిస్తాయి. ఇవన్నీ కోటేశ్వర స్వామి పట్ల భక్తిభావాన్ని ప్రోదిచేస్తాయి. నిత్యమూ శివనామస్మరణతో మారుమ్రోగిపోయే ఈ మండప ప్రాంగణంలో భక్తులు అద్వితీయమైన అనుభూతికి లోనవుతారు.